క్రీస్తు విరోధి వచ్చాడా, వస్తాడా? అసలు ఈ ప్రశ్న నేను ఎందుకు అడుగుతున్నానో ఒకసారి మీరు ఆలోచించండి. క్రీస్తు విరోధి వస్తాడు, ఇదిగో అక్కడ ఇలాగ జరుగుతుంది, ఇది క్రీస్తు విరోధి రావటానికి సూచనలు అని చాలా వీడియోస్ చూస్తుంటే అసలు ఎక్కడుంది ఈ మనుషుల యొక్క జ్ఞానం అని భయం వేస్తుంది సోదరులారా. దేవుని యొక్క లేఖనాల్లో చూస్తే క్రీస్తు విరోధి ఇప్పుడేటండి? ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన బ్రతికుండగా చెప్పాడు, నా నామంలోనే, క్రీస్తు నామంలోనే అనేకులు బయలుదేరుతారు అని చెప్పాడు. తరువాత సర్వలోకమును వణికించిన అపోస్తులు వారి కాలంలోనే వాళ్లే చెప్తున్నారు, క్రీస్తు విరోధి వచ్చునని మీరు వింటిరి కదా, ఇప్పుడే అనేక మంది క్రీస్తు విరోధులు బయలుదేరిపోయి ఉన్నారు అని భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, అనేకులైన క్రీస్తు విరోధులు వచ్చేసారు, వారి క్రియలను బట్టి మీరు వారిని తెలుసుకోవాలి అని చెప్తున్నాడు. ఎప్పుడో వచ్చేసాడు క్రీస్తు విరోధి, ఇంకా వస్తాడు వస్తాడు, ఇదిగో వచ్చే కాలం అయింది, అందుకే ఇక్కడ ఈ జరుగుతున్నాయి అవి జరుగుతున్నాయి అని ఇలాంటి మాటలు వింటుంటే అసలు లేఖనాలలో ప్రజలు ఎంతగా మరి బలహీనులై ఉన్నారో కూడా తెలుసుకుని నేను ఈ విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. ఈ క్రీస్తు విరోధులు ఎక్కడి నుండో రారు. భక్తుడు చెప్తున్నాడు, వాళ్ళు మనలో నుండి బయలుదేరారు అనగా దేవుని నమ్ముకున్నట్లే ఉంటారు, దేవుని యొక్క ప్రజల్లాగే ఉంటారు, దేవుని యొక్క భారాన్ని కలిగినట్లు, సువార్త ప్రకటించే భారం దేవుడు వారి మీద పెట్టినట్లు వీళ్ళంతా చాలా భయంకరమైన మోసగాండ్రు. వీళ్ళు బయలుదేరిపోయారు. వీళ్ళు ఆది అపోస్తుల కాలంలోనే బయలుదేరారు. వీళ్ళు మనలో నుండే బయలు బయలు వెళ్ళారు, కానీ మన సంబంధులు కారు అన్నారు. అనగా వాళ్ళు యేసును మాత్రమే ప్రకటన చేస్తారు. మీరు దేవుని దగ్గరకు రావాలి, దేవుని అంగీకరించాలి, దేవుని బిడ్డలుగా జీవించాలని మాత్రమే చెప్తారు. కానీ వారు మిమ్మల్ని మోసం చేసి లోకం చుట్టూ త్రిప్పి క్రీస్తును చూడకుండా పరలోకానికి చేరకుండా చేస్తారు. ఇటు వారందరూ కూడాను క్రీస్తు విరోధి సంబంధులే. వీళ్ళు అనేకులుగా బయలుదేరిపోయారు కనుక వీరి మోసములో పడకుండా అపోస్తుల బోధ ఏది, పరలోక రాజ్యానికి మనం చేరే పద్ధతి ఏది అని తెలుసుకొని జాగ్రత్తగా క్రీస్తు విరోధి బోధ నుండి వేరైపోండి. లేకపోయినట్లయితే దేవుని సన్నిధిలో మనలను మనమే మోసము చేసుకున్న వారిగా చాలా నష్టపోతాం.